Hello friends, welcome back to our channel. మీ దగ్గర చాలా ఏళ్లుగా పాత నోట్లు, నాణాలు భద్రంగా ఉంచి ఉన్నాయా? ఇవి మామూలుగా కనబడే వస్తువులు కావు. ఇవి మీ భవిష్యత్తును మార్చగలిగే అద్భుతమైన సంపదగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు పాత నోట్లు, పాత నాణాలకు మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. కొంతమంది కాయిన్ కలెక్షన్లు చేసేవారే కాదు, దాన్ని వ్యాపారంగా చేసుకునేవారు కూడా పాత నోట్లను వేలల్లో, లక్షల్లో కొనుగోలు చేస్తూ ఉన్నారు. మీ వద్ద పది రూపాయల పాత నోట్లు ఉన్నా సరే మీరు లక్షల్లో సంపాదించగలుగుతారు. వింతగా అనిపించవచ్చు, కానీ నిజమే. కొన్ని ప్రత్యేక నోట్లు మరియు నాణాల ధర ఇప్పుడు ఆశ్చర్యపరిచే స్థాయిలో పెరిగిపోయింది. ఆ పాత పది రూపాయల నోటును ఇంట్లో ఉంటే ఇప్పుడు దానికి కనీసం పాతిక వేల వరకు డిమాండ్ ఉంది. ఇది మీ ఇంటి వద్దే కూర్చుని ఆన్లైన్లో విక్రయించి సులభంగా సంపాదించగలుగుతారు. పాత నోట్లు చాలా అరుదుగా దొరుకుతుండటంతో ఇవి యాంటిక్ వలె మారిపోయాయి. అందుకే వీటిని సేకరించేవారు పెద్ద మొత్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. బ్రిటిష్ హయాంలోనూ మన దేశంలో కరెన్సీ నోట్లు ముద్రించబడ్డాయి. చాలా మందికి ఇవి తెలియకపోవచ్చు, కానీ వాటికి మంచి విలువైతే ఉంటుంది. ఉదాహరణకు పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైన పది రూపాయల నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. అశోక స్తంభం ముద్రితంగా ఉంటుంది. టెన్ రూపీస్ అనే ఇంగ్లీష్ పదాలు కూడా ఉండే ఈ నోటుకు మార్కెట్లో ఎంతో డిమాండ్ ఉంది. ఇటీవల కర్నూలు పట్టణంలో ఏర్పాటు చేసిన Indian handicraft and handlooms exhibition cum సేల్లో కూడా ఈ పాత నాణాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చెన్నైకి చెందిన రాము అనే వ్యాపారి గత ఇరవై ఏళ్లుగా పురాతన నాణాలను సేకరించి విక్రయిస్తున్నాడు. అతని దగ్గర పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఇప్పటి వరకు వాడిన భారతీయ మరియు విదేశీ నాణాలు లభ్యమవుతాయి. వాటి ధరలు వంద నుంచి ఐదు లక్షల వరకు ఉంటాయి. రాము అమ్మకంతో పాటు అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాడు. అలాగే ఎవరి దగ్గర పాత నాణాలు ఉంటే స్వయంగా వెళ్లి కొనుగోలు చేస్తున్నాడు. ప్రస్తుతం పాత నాణాలు, నోట్లు సేకరించడం ట్రెండ్గా మారింది. ఈ కలెక్షన్లను పెద్ద ఎత్తున కలెక్ట్ చేసుకుంటున్న వారున్నారు. మీరు కూడా ఈ సాంగత్యంలో చేరాలని అనుకుంటే మీ వద్ద ఉన్న పాత నాణాలు, నోట్లను గుర్తించడంలో జాగ్రత్త వహించాలి. ఈ అరుదైన వస్తువులు మార్కెట్లోకి వచ్చినప్పుడు సేకరణలో ఉన్న వారికి భారీ లాభాన్ని తీసుకురాగలవు. సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు కూడా ఇప్పుడు ఈ మార్కెట్ను మరింత విస్తృతంగా అభివృద్ధి చేస్తూ ఉన్నాయి. మీరు కూడా ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లు గుర్తించి వాటిని ఆన్లైన్ ద్వారా విక్రయించి మంచి ఆదాయాన్ని పొందొచ్చు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ పాత నోట్లను, నాణాలను విక్రయించే ముందు వాటి అసలైన విలువను తెలుసుకోవడం చాలా ముఖ్యం. మార్కెట్లో నకిలీ సమాచారం మీద ఆధారపడి చౌకగా అమ్మడం వల్ల మీరు కొందరు మోసగాళ్లు వలలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. అందుకే నిపుణుల సలహాతో లేదా అనధికారికంగా కాకుండా గుర్తింపు పొందిన న్యూమిస్మాటిక్ సంస్థల ద్వారా మూల్యాంకనం చేయించుకోవడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.